నమస్తే, MTV Telugu digital media. ఆంధ్రప్రదేశ్లో అన్ని రాజకీయ పార్టీల అధినేతలు తమ అభ్యర్థుల విజయానికి రకరకాల ఎత్తుగడలు, వ్యూహాలు, ప్రతివ్యూహాలతో ముందుకు పోతున్నారు. ఈరోజు టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విజయవాడలో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసే అభ్యర్థులు, కూటమి ద్వారా జనసేన నుండి పోటీ చేసే అభ్యర్థులతో ఒక వర్క్షాప్ నిర్వహించారు. వర్క్షాప్లో చాలా కీలకమైన అంశాలు అభ్యర్థులు చెప్పారు. ఈ ఎన్నిక చాలా కీలకం. అధికార పార్టీ అనేక రకాల అక్రమాలు, దౌర్జన్యాలు, ధనదాహంతో ఎన్నికలు జరపడానికి చాలా విధంగా ప్రయత్నాలు చేస్తారు. వాటన్నింటినీ ప్రతిష్టాత్మకంగా ఎదుర్కొని టీడీపీ అభ్యర్థులు, కూటమి అభ్యర్థులు విజయానికి అహర్నిశలు పనిచేయాలి. చాలా మెలకువగా ఉండాలి. ఎక్కడ కూడా నిర్లక్ష్యం కానీ అలసత్వం కానీ ఉండడానికి వీల్లేదు. నియోజకవర్గంలో, ప్రతి నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థులు, అదేవిధంగా కూటమి అభ్యర్థులు ఎక్కడుంటే అక్కడ చాలా పార్టీని మూడు పార్టీలకు చెందిన శ్రేణులందరూ కూడా కలుపుకుని పార్టీ విజయానికి, అభ్యర్థి విజయానికి కృషి చేయాలి. 2024 ఎన్నికలు చాలా కీలకమైన ఎన్నికలు. ఎన్నికలు ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా అధికార పార్టీ మళ్లీ తన రౌడీయిజంతో, దౌర్జన్యాలతో అధికారాన్ని చేజించుకునే ప్రయత్నం చేస్తారు. వాటన్నింటినీ ప్రతిఘటించాలి. టీడీపీ, జనసేన అభ్యర్థులందరూ కూడా తమదైన శైలిలో ప్రజలకు ఈ 4.5 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ చేసిన అరాచకాలు, అక్రమాలను ప్రజలకు వివరించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు విజయం పొందాలని, విజయబాట ఇవ్వడానికి కృషి చేయాలని, అభ్యర్థులు ఎవరు కూడా మ్యాండేట్ తీసుకునే రోజు వరకు, పోలింగ్ జరిగే రోజు వరకు కూడా ఎక్కడా కూడా అలసత్వంగా వహించినా సహించేది లేదు. ఎప్పటికప్పుడే ఎక్కడికక్కడే సర్వేలు చేస్తారు. ప్రతిరోజు సర్వే ఉంటుంది. సర్వేల అభ్యర్థి యొక్క ప్రజలతో మమేకయ్యే విధానం, ఆ పర్సంటేజ్ని బట్టే అభ్యర్థి అవసరమైతే చివరి నిమిషంలో నామినేషన్ లాస్ట్ డేకి ముందు రోజు అవసరమైతే టికెట్ కూడా మార్చే అవకాశం లేకపోలేదు. ఒకవేళ టికెట్ అనౌన్స్ చేశాను కాబట్టి ఎలా ఉన్నా పర్లేదని చెప్పి ఎవరైనా అభ్యర్థులు కొంత నిర్లక్ష్యం ద్వారా వ్యవహరిస్తే అలాంటి వాళ్ళకి సీట్లు తీసివేయడం జరుగుతుంది. మరి ఎవరు కూడా అలసత్వంగా ఉండొద్దు. పోలింగ్ జరిగే రోజు వరకు కూడా చాలా అటెన్షన్గా ఉండండి. విజయబాట ఎగురవేయాలి. ఎన్నికల్లో రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలో రావాలి. ఆ విధంగా అభ్యర్థులు పనిచేయండి. అభ్యర్థులు ఏమాత్రం పార్టీ నిబంధనలు పాటించకుండా, పార్టీ ఆదేశాలు పాటించకుండా ఎవరైనా నిర్లక్ష్యంగా ఉంటే ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడే ప్రసక్తి లేదు. టికెట్ క్యాన్సిల్ చేస్తాం, వేరే వారికి టికెట్ ఇస్తామంటున్నారు. మరి ఇవాళ జరిగిన వర్క్షాప్ చాలా కీలకమైన అంశాల మీద చర్చ జరిగింది. మరి రేపటి నుండి అన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు, పొత్తులో ఉన్న అభ్యర్థులు కలిసి ఎలాగ వెళ్ళాలి. చాలా చోట్ల టీడీపీ, జనసేన, బీజేపీ కూడా వేరువేరుగా ఇంకా కలిసి ప్రయాణం చేయట్లేదు. పొత్తుల క్రమంలో భాగంగా మీ మూడు పార్టీలు, మూడు పార్టీల శ్రేణులందరూ కూడా కలిసి కూటమి అభ్యర్థి విజయానికి కృషి చేయాలని చెప్పి చంద్రబాబు గారు అందరికీ క్లాస్ తీసుకున్నారు. మరి రేపటి నుంచి అభ్యర్థులు నియోజకవర్గాలు ఎలా ఉండబోతున్నారు, ఎలా వారి యొక్క ప్రచార సరళి ఎలా ఉండబోతుందో చూద్దాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.